మిత్రులందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు రక్షాబంధన్ సందర్భంగా బంధుమిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రక్ష అంటే రక్షా కంకణం. మనం పూజలు, వ్రతాలు, నోములు చేసేటప్పుడు మనము కంకణం కట్టుకుంటాం. మామిడి తోరణాలతోటి కానీ, తర్వాత ఏదైనా కానీ రక్షా కంకణం అనేటువంటిది అంటే పేరులోనే ఉంది, అది రక్షణ చేసేటువంటిది. ఇక్కడనే ఎందుకు కట్టుకోవాలి అన్నప్పుడు కుడి చేతైనా ఎడమ చేతైనా కానీ ఆయుర్వేదంలో ఇక్కడ నాడి చూసి అది ఏ జబ్బున అనేటువంటిది చెప్పేటువంటి వాళ్ళు. కాబట్టి సంథింగ్ is there, science అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఏది ఏమైనా కానీ రక్షణ కల్పించేటువంటిది ఈ రక్షాబంధన్ సంబంధించింది. అయితే మనం ఈ రక్ష కట్టుకునేటప్పుడు పూర్వకాలం నుంచి కూడా ఒక శ్లోకం అనేటువంటిది చెప్తాం. ఏన బద్ధో బలిరాజో దానవేంద్రో మహాబల తేనత్వాం అపి బద్నామి రక్షే మాచల మాచల. అంటే ఓ రక్షా కంకణమా, ఓ రాఖీ, ఓ రక్ష, నిన్ను నేను ధరిస్తున్నాను. నువ్వు ఎటువంటి దానవంటే దానవేంద్రుడైనటువంటి, అంటే రాక్షసులలో రాజైనటువంటి బలిచక్రవర్తిని బంధించినటువంటి దానవు. ఈ రాఖీని కట్టుకునేటప్పుడు ఈ రాఖీని పొగుడుతున్నాం అన్నట్టు. అసలు అంటే బలిచక్రవర్తినే బంధించినటువంటి గొప్ప రాఖీ అన్నట్టు ఇది. ఏంది అసలు ఈ బలిచక్రవర్తిని ఏ విధంగా బంధించడం జరిగింది, ఎవరు బంధించారు, ఎవరు బందీ అయ్యారు అనేటువంటిది మనం ఈరోజు తెలుసుకుందాం. ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేనత్వామపి బద్నామి రక్షే మాచల మాచల. అంటే అర్థం ఏంటంటే ఈ బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణు యొక్క గొప్ప భక్తుడు. ప్రహ్లాదుడు ఏ విధంగా అయితే, అంటే ప్రహ్లాదుడి వంశంలోనే ఉన్నటువంటి వాడు బలిచక్రవర్తి. అయితే రాక్షస వంశంలో జన్మించాడు, కానీ శ్రీ మహావిష్ణు యొక్క గొప్ప భక్తుడు, దానకర్ణుడిలాగా, అంటే దానంలో ఆయనకు సాటి లేదు. అయితే ఆయన ఏం తపస్సు చేసి ఏం వరం కోరుకుంటాడంటే ఒకానొక వరం కోరుకుంటాడు. ఈ శ్రీ మహావిష్ణువు వరం ఇస్తాడు. అదేం వరం అంటే, అంటే గొప్ప భక్తుడు కాబట్టి మహావిష్ణువు ప్రసాదించాడు. నీవు నా ఇంటికి కాపలాగా ఉండాలి, నా ద్వారానికి పాలకుల్లాగా ఉండాలి ఎప్పుడు అని వరం కోరుకుంటాడు బలిచక్రవర్తి. ఆ విధంగా తదాస్తు అంటాడు మహావిష్ణువు. కానీ ఈ బలిచక్రవర్తి ఉండేది ఎక్కడా అంటే పాతాళ లోకంలో ఉంటాడు. పాతాళం లోకం వెళ్ళి ఆ యొక్క బలిచక్రవర్తికి కాపలా కాస్తుంటాడు, తన భక్తుడైనటువంటి బలిచక్రవర్తికి. మరి విష్ణువు యొక్క ఈ త్రిమూర్తులలో విష్ణువు బాధ్యత ఏంది? ఈ సృష్టిని పరిపాలించడం. మరి ఆ యొక్క పరిపాలకుడే, అడ్మినిస్ట్రేటరే పాతాళంలో బలిచక్రవర్తికి కాపలాగా ఉంటే, మరి ఈ సృష్టినంతటువంటిది రక్షణ చేసేటువంటిది ఎవరు, కాపలా కాసేది ఎవరు అన్నప్పుడు ప్రశ్న వస్తుంది. అప్పుడు దేవర్షులు, బ్రహ్మర్షులు, రాజర్షులు, బృహస్పతి అందరూ కూడా మరి శ్రీ మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి, నీవు ఒక వృద్ధ బ్రాహ్మణ స్త్రీలో మారువేషంలో నీ యొక్క బలిచక్రవర్తిని, అంటే ఆయనను సోదరునిగా భావించి, అన్నగా భావించి వెళ్ళి రక్షా కంకణం కట్టు, రాఖీ కట్టు, రాఖీ కట్టి వరం కోరుకో, ఖచ్చితంగా నీకు నీ భర్త లభించడం జరుగుతుందని చెప్తాడు అందరు కూడా. వెంటనే లక్ష్మి ఈ యొక్క శ్రావణ పౌర్ణిమ నాడే, ఇదే రక్షాబంధన్ రోజు నాడే శ్రీ మహాలక్ష్మి మరి వృద్ధ బ్రాహ్మణ స్త్రీలో పాతాళ లోకంకు వెళ్ళి ఆ యొక్క బలిచక్రవర్తికి రాఖీ కట్టి వరమడుగుతుంది. అప్పుడు సంతోషంతో మరి ఆ వచ్చినటువంటి వృద్ధ స్త్రీ ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మి అని తెలుసుకొని మరి తన ఆధీనంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును మరి శ్రీ మహాలక్ష్మికి ఇవ్వడం జరుగుతుంది. అది జరిగినటువంటి సంఘటన ఈ యొక్క శ్రావణ పౌర్ణమి నాడే. కాబట్టి ఈ రాఖీ కట్టడం వల్ల ఈ రాఖీకి బంధుడైపోయాడు, రాఖీకి కటిబద్ధుడైపోయాడు. అందుకొరకనే ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల అంటే మహాబల సంపన్నుడు దానవేంద్రుడు బలిచక్రవర్తి గొప్ప భక్తుడైనటువంటి ఆ యొక్క బలిచక్రవర్తిని నువ్వు బంధించినటువంటి దానవు ఓ రక్షా కంకణమా, నిన్ను నేను ధరిస్తున్నాను, నాకు రక్షణగా ఉండు అని ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం అన్నట్టు. కాబట్టి ఇట్లా చారిత్రకంగా పురాణాల్లో ఎన్నో రకాలటువంటి కథలున్నాయి. ఈ యొక్క సంఘటన ద్వారా మనము ఈ రక్షాబంధన్ అనేటువంటిది ఈ విధంగా ఈ శ్లోకంతోని పాడి మరి దానికి అదనంగా కూడా మనము నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనం ఇరువురము ఈ దేశానికి, ఈ సమాజానికి, ఈ ధర్మానికి రక్షగా పేర్కొంటూ మనము ఈ యొక్క రక్షాబంధాన్ని జరుపుకుంటున్నాం. అందరికీ కూడా మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.